అమర్ మనోహరిని తన గతం గురించి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆరుకి నాకు పెళ్లి జరిగిన తర్వాత ఐదేళ్ల పాటు నువ్వు ఎక్కడికి వెళ్ళావో ఎవరికి తెలియదు, ఆరు కూడా తెలియని నీ గతం ఏంటో నాకు తెలియాలి మనోహరి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అంటే ఏంటి అమర్, నువ్వు నన్నే అనుమానిస్తున్నావా? నా వల్ల ఈ కుటుంబానికి ఆపద ఉందని అనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే, నా చుట్టూ ఉన్న వాళ్ళ గురించి నాకు తెలియాలి మనోహరి, అప్పుడే నాకు ఒక క్లారిటీ వస్తుందని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో మనోహరి తడబడుతూ, సరే అమర్, నీకు ఏం కావాలో ఏ డీటెయిల్స్ కావాలో చెప్పు అని మనోహరి అంటూ ఉంటే, కోల్కతాలోని మదర్ తెరిసా ఆశ్రమం నుండి వెళ్ళిపోయిన తర్వాత రెండేళ్ల పాటు నువ్వు ఎక్కడున్నావని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో మనోహరి, నేను హైదరాబాద్ వచ్చేసాను అమర్, స్కూల్లో టీచర్గా జాబ్ చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అమర్ ఏ స్కూల్ అని చెప్పి అంటూ ఉంటే మనోహరి తడబడుతూ లిటిల్ ఫ్లవర్ స్కూల్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది ఇంతకుముందు కూకట్పల్లిలో ఉండేది, కానీ ఇప్పుడు ఆ స్కూల్ ఉందో లేదో తెలీదు అని చెప్పి అంటూ ఉంటే, సరే మనోహరి, ఇప్పటికీ ఈ డీటెయిల్స్ సరిపోతాయి, ఒకవేళ నాకు ఇంకా ఏవైనా డీటెయిల్స్ కావాలంటే మళ్ళీ నిన్ను అడుగుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత అమర్ రాథోడ్ ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక మనోహరి టెన్షన్ పడుతూ నోటికి ఏ స్కూల్ పేరు వస్తే ఆ స్కూల్ పేరు చెప్పేశాను, ఇప్పుడు కనుక అమర్ దీని గురించి ఎంక్వైరీ మొదలు పెడితే మళ్ళీ నేను దొరికిపోతాను అని చెప్పి మనోహరి కంగారు పడుతూ ఉంటుంది. తర్వాత రాథోడ్ అమర్తో, సార్ దేని గురించి సార్ అంతలా ఆలోచిస్తున్నారు, మనోహరి మేడం చెప్పిన డీటెయిల్స్ గురించా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే అప్పుడు అమర్, అవును రాథోడ్, మనోహరి చెప్పినట్టుగా తను చెప్పిన ఇయర్లో అసలు కూకట్పల్లిలో లిటిల్ ఫ్లవర్స్ అనే స్కూలే లేదు, తను మళ్ళీ నాకు అబద్ధం చెప్పింది, మనోహరి ఏదో దాచాలని ప్రయత్నిస్తుంది, అదేంటో కనిపెట్టాలి అని చెప్పి అమర్ రాథోడ్తో అంటూ ఉంటే అప్పుడు రాథోడ్, సార్ నేను మీకు ఒక విషయం చెప్పాలి సార్, మనోహరి మేడం ఆరు మేడం బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి మీరు ఇప్పటి వరకు ఆవిడ మీద సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేదు, కానీ మనోహరి మేడం మన దగ్గర దాచిన విషయాలు చాలానే ఉన్నాయని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, అవును రాథోడ్, ఇప్పుడిప్పుడే నాకు కూడా మనోహరి మీద అనుమానం కలుగుతుంది, మనోహరి ఏం నిజాలు దాచిపెట్టిందో అవన్నీ కూడా బయటకు తీస్తాను, ఆరు చావు వెనకాల మనోహరి హస్తం కనుక ఉంటే తన అంతు చూస్తాను అని చెప్పి అమర్ రాథోడ్కి చెబుతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే అమర్ తమ్ముడు అమెరికా నుండి వస్తూ ఉండడంతో ఇంట్లో అందరూ కూడా చాలా హడావిడి చేస్తూ ఉంటారు. నిర్మలమ్మ వినోద్కి ఇష్టమైన వంటకాలన్నీ కూడా బాగీకి చెప్పడంతో బాగీ కిచెన్లో అవన్నీ కూడా వండుతూ ఉంటుంది.
మరోపక్క ఆరు కూడా బాగీకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. గుత్తొంకాయ కూర అంటే వినోద్కి చాలా ఇష్టం అని చెప్పి ఆరు అనడంతో అప్పుడు నిర్మలమ్మ బాగి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. అదేంటి అనామిక, వినోద్కి గుత్తొంకాయ కూర అంటే ఇష్టమని మేమెప్పుడూ నీతో చెప్పలేదు కదా, మరి నీకెలా తెలుసు అని చెప్పి నిర్మలమ్మ అడుగుతూ ఉంటే అప్పుడు అనామిక అంటే క్యాజువల్గా గుత్తొంకాయ కూర అంటే ఎవరైనా ఇష్టపడతారు కదా, అందుకే అలా మామూలుగా చెప్పేశాను అని చెప్పి అంటూ ఉంటే మా కోడలు ఆరు కూడా వినోద్ ఎప్పుడొచ్చినా తనకు ఇష్టమని గుత్తొంకాయ కూర చేసి పెట్టేదని చెప్పి నిర్మలమ్మ ఆరుని గుర్తు చేసుకుంటుంది. ఇక అలా నిర్మలమ్మ ఆరుని గుర్తు చేసుకోగానే బాగీ కూడా తనతో ఫోన్లో మాట్లాడేటప్పుడు ఆరు నేను చేసే గుత్తి వంకాయ కూర అంటే మా ఆయనకు మా మరిదికి చాలా ఇష్టం అని చెప్పి ఆ గుత్తి వంకాయ కర్రీ చేయడానికి సీక్రెట్ ప్రాసెస్ని బాగీకి చెప్పిన విషయం బాగీ గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. పిల్లలందరూ కూడా లాన్లో ఆడుకుంటూ ఉంటారు. రాథోడ్ బాబాయ్ రావడానికి ఇంకా ఎంత టైం పడుతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రాథోడ్ ఇంకొక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తారు, ఎయిర్పోర్ట్కి వస్తామని నేను సార్ ఎంత చెప్పినా సరే మీ బాబాయ్ వినలేదు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్లో బాబాయ్ వచ్చేస్తున్నాడు అనమాట, మా కోసం ఏం గిఫ్ట్స్ తీసుకొస్తాడో అని చెప్పి పిల్లలు ఎంతో హ్యాపీగా అలా వినోద్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కొద్దిసేపటికి వినోద్ కార్లో ఇంటికి వస్తాడు. ఇక వినోద్ రావడంతో కార్ సౌండ్ వినగానే పిల్లలు పరిగెత్తుకుంటూ వినోద్ దగ్గరికి వస్తూ ఉంటారు. బాబాయ్ ఎలా ఉన్నావు బాబాయ్ అని చెప్పి పిల్లలు అడుగుతూ ఉంటే నేను బాగున్నాను రా, మీరందరూ ఎలా ఉన్నారు, బాగా చదువుకుంటున్నారా అని చెప్పి వినోద్ అడుగుతూ ఉంటాడు. తర్వాత అమర్, నిర్మలమ్మ, సదాశివం గారు వీళ్ళందరూ కూడా బయటకు వస్తారు. వినోద్ నిర్మలమ్మ కాళ్ళకు, సదాశివం గారి కాళ్ళకు నమస్కరించిన తర్వాత అమర్ కాళ్ళకు కూడా నమస్కరించి ఇక అమర్ని హత్తుకొని ఆరుని గుర్తు చేసుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అన్నయ్య సారీ అన్నయ్య, వదిన లేని ఈ ఇంటిని, సంతోషం లేని నిన్ను నేను చూడలేకపోయాను, అందుకే వదిన చనిపోయినప్పుడు కూడా రాలేకపోయాను, వదిన చివరి చూపు కూడా నోచుకోలేని అన్లక్కీ ఫెలో నేను అని చెప్పి వినోద్ బాధపడుతూ ఉంటాడు. It's okay రా అని చెప్పి అమర్ ఇకపై నువ్వు మాతోనే ఉండబోతున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే అవునన్నయ్య మీతోనే ఉండబోతున్నాను, నేను జాబ్కి రిజైన్ చేసేసాను, ఇక్కడ ఏదైనా బిజినెస్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే వెరీ గుడ్ రా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు.
ఇప్పటికైనా నువ్వు పెళ్లి చేసుకుంటావా అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే, ఈసారి తప్పకుండా చేసుకుంటానమ్మా అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. దాంతో నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఇంతలో ఆరు బాగీ కంటే ముందుగా హారతి తీసుకొచ్చి వినోద్కి హారతిస్తూ ఉంటుంది. దాంతో అక్కడికి వచ్చిన ఆరు వైపు వినోద్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మనోహరి మనసులో ఇదేంటి వినోద్ దాని వైపు అలాగే చూస్తున్నాడు, కొంప తీసి గుర్తుపట్టేశాడా ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎలా ఉన్నావు వినోద్ అని చెప్పి ఆరు అడుగుతూ ఒక్కసారిగా షాక్ అయ్యి సార్ ఎలా ఉన్నారు సార్ అని చెప్పి పలకరిస్తూ ఉంటుంది. వినోద్ మాత్రం ఆరు వైపు అలాగే చూస్తూ ఉండిపోయి నువ్వేంటిక్కడ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అమర్ తను నీకు ముందే తెలుసా అని చెప్పి వినోద్ని అడుగుతూ ఉంటే అప్పుడు వినోద్ లేదు లేదు ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తూ ఉంటే క్యాజువల్గా అడిగాను, తను ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో నిర్మలమ్మ తను మన పిల్లల్ని చూసుకోవడానికి వచ్చిన కేర్ టేకర్ నాన్న, పేరు అనామిక, తను చాలా మంచి అమ్మాయి, పాపం ముందు వెనక ఎవరు లేరు, అందుకే మన ఇంట్లో జాబ్ చేసుకుంటూ ఇక్కడే ఉంటుంది అని నిర్మలమ్మ అంటూ ఉంటుంది. దాంతో మనోహరి అదేంటి వినోద్ అనామిక ఎవరో తెలిసినట్టుగా మాట్లాడి మళ్ళీ మాట మార్చేశాడని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క ఆరు కూడా వినోద్ ఏంటి నా వైపు ఏదో తెలిసిన మనిషిని చూసినట్టుగా చూస్తున్నాడు, కొంపతీసి నా మీద డౌట్గానే వచ్చి ఉంటుందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. వినోద్ లోపలికి వచ్చిన తర్వాత బాగిని అమర్ వినోద్కి పరిచయం చేస్తూ ఉంటాడు. తను బాగి నా వైఫ్ అని చెప్పి అమర్ అంటూ ఉంటే, వదిన హాయ్ వదిన, సారీ మీ పెళ్ళప్పుడు నేను రాలేకపోయాను అని చెప్పి వినోద్ అంటూ ఉంటే పర్వాలేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రండి, నేను వేడివేడిగా భోజనం వడ్డిస్తాను అని చెప్పి బాగి అనడంతో మీరు వంట బాగా చేస్తారని అమ్మ నాన్న చెప్పారు, ఈరోజు మీ వంట రుచి చూడాల్సిందే అని చెప్పి వినోద్ ఫ్రెష్ అవ్వడం కోసం అని చెప్పి లోపలికి వెళ్తాడు. అనామిక వినోద్కి దిష్టి తీసిన తర్వాత ఆ నీళ్లు పారబోయడం కోసం అని చెప్పి లాన్లోకి వస్తుంది. ఇక అలా అక్కడికి వచ్చిన తర్వాత గుప్తా ఆరు ముందు ప్రత్యక్షమవుతాడు. ఏంటి గుప్తా గారు ఇలా వచ్చారు, మళ్ళీ ఏదైనా వార్త మోసుకొచ్చారా అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటుంది. నిన్నొక విషయంలో హెచ్చరించడం కోసం వచ్చాను అని గుప్తా అంటూ ఉంటాడు. ఏ విషయం గురించి గుప్తా గారు అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటే, ఇప్పుడు నీ పతిదేవుడి సోదరుడు ఇంటికి వచ్చాడు కదా, అతని వల్ల నువ్వు సమస్యలో చిక్కుకోబోతున్నావు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. వినోద్ వల్ల నాకేం సమస్య ఏర్పడుతుందని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. నీకు కాదు అనామికకు ఏర్పడుతుంది అని చెప్పి గుప్తా అంటాడు. అలా ఎలా అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటే, అనామిక ప్రేమికుడు మోసం చేశాడని చెప్పి ఆత్మహత్య చేసుకోబోయింది కదా, ఆ ప్రేమికుడు మరెవరో కాదు, నీ పతిదేవుడి సోదరుడే అని చెప్పి గుప్తా చెప్పడంతో ఆరు ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే అనామిక వినోద్ ఇద్దరు ప్రేమించుకున్నారా అని చెప్పి ఆరు షాక్ అవుతూ ఉంటుంది. ముందు ముందు నువ్వు ఇంకా భారీ షాకులు చూడబోతున్నావని చెప్పి గుప్తా ఆరుని హెచ్చరిస్తూ ఉంటాడు. దాంతో ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఆరు లోపలికి వచ్చాక వినోద్ ఆరు చేయి పట్టుకొని పక్కకి లాగుతాడు. అనామిక, నీతో నేను చాలా విషయాలు మాట్లాడాలి. నేను నిన్ను కావాలని మోసం చేసి అమెరికా వెళ్ళిపోలేదు. నాకు ఒక మంచి జాబ్ ఆఫర్ రావడంతోనే నేను అమెరికాకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఫోన్లో నిన్ను ఆట పట్టించడం కోసం అని చెప్పి బ్రేకప్ చెప్పాను. కానీ ఆ బ్రేకప్ నిజం అనుకుని నువ్వు ఫోన్ నెంబర్తో పాటు అన్ని డీటెయిల్స్ కూడా మార్చేసావు. అప్పటి నుండి నీ కాంటాక్ట్ కోసం నేను ఎంతగానో ప్రయత్నించాను. కానీ ఇప్పటికీ నువ్వు నాకు ఇలా ఎదురు పడతావని అసలు అనుకోలేదు. దయచేసి జరిగిన గొడవంతా కూడా మర్చిపోదాం అనామిక. మళ్ళీ ఎప్పట్లాగే మనం మామూలుగా ఉందాం. మన ప్రేమ విషయం ఇంట్లో చెప్పి వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకుందామని చెప్పి వినోద్ ఆరుకి చెప్పడంతో ఇక ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.